డబల్ కి స్వాగతం రాచకొండ కమిషనర్ పరిధిలో నెల రోజుల్లో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు పద్నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్బాబు తెలిపారు మొబైల్ ఫోన్ పోయిన వెంటనే సీఈఐఆర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందని సుధీర్బాబు తెలిపారు మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలో స్పెషల్ టీం ఏర్పాటు చేసినట్లు తెలిపారు ఎల్బీ నగర్ ఆరు వందల యాభై ఐదు మల్కాజిరి రెండు వందల తొంభై భోంగిర్ డెబ్బై ఒకటి రికవరీ చేసినట్టు సిపి తెలిపారు सर नमस्ते चलिए चलिए ले लेते हैं कॉल लेने चलेंगे कैसा होगा

పెట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను వెళ్ళాను ఆ టైంలో పోలీసులు బాగా రిసీవ్ చేస్తున్నారు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు కానీ నేను అసలు ఎప్పుడు అనుకోలేదండి ఫోన్ దొరుకుతుంది అని అయితే అనుకోలేదు ఓన్లీ కంప్లైంట్ ఇవ్వడం మన బాధ్యత కాబట్టి ఇద్దాము సరే ఇది ఎంక్వైరీ చేస్తారా చేయడా అనే ఒక ఇదిగా ఉండేది బట్ నాకు మెసేజ్ వచ్చి మళ్ళీ ఇదేంటి అని అడిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినప్పుడు మీ ఫోన్ దొరికిందండి మీకు మళ్ళీ ఒక ప్రాపర్ టైంలో వాళ్ళు కాల్ చేస్తారు అప్పుడు వెళ్ళి తీసుకుంటున్నాడు చాలా సంతోషం వేసింది అంటే పోలీస్ వ్యవస్థపై ఇంకా బాగా నమ్మకం జరిగింది టు బి హానెస్ట్ సో అందరి పోలీసులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను చాలా చాలా సంతోషం రాజకొండ కమిషనర్ గారికి మరియు వారి సిబ్బంది అందరికీ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఇక్కడ కార్యక్రమాల్లో పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం బాగా పెరిగింది ఎందుకంటే పోయిన వస్తువు మళ్ళీ దొరికింది కాబట్టి మేము కూడా సంతోషం ఉంది దొరికిన వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఉన్నారు అదేవిధంగా మీ సిబ్బందికి ఇంకొకసారి మీరు వ్యవహారాలు తెలియజేస్తు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇదే విధంగా మన పోలీస్ వ్యవస్థను పటిష్టం చేస్తూ ఇంకా ఇంకా దాని పైకి తీసుకుపోవాలని కోరుతున్నాను ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు ధన్యవాదాలు తెలియదు నేను మీపేట్ నుంచి వస్తున్నాను లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ నేను మొబైల్ పోగొట్టుకున్నాను ఆ మొబైల్ వెరీ స్పెషల్ ఫర్ మీ ఎందుకంటే అది నా మా హస్బెండ్ నా బర్త్డే రోజు ప్రెజెంట్ చేశారు

ఇన్ దర్ ఎనీ వన్ బాట్ మొబైల్స్ ఇన్ బల్క్ మొబైల్ ఇన్ బల్క్ బల్క్ నంబర్స్ దట్స్ వాట్ వి ఆర్ ఎంక్వైరింగ్ బట్ అస్ అఫ్ నౌ ఇందులో ఈ ఈ లాట్లో అర్ఫంట్ ఏం రాలేదు మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు మేము అన్ని ఇండివిజువల్ దాని సీజ్ చేస్తుంది ఇవన్నీ వీళ్ళుకుంటుంది అక్కడ సెల్లర్ని ఎవరైనా మీరు ఐడెంటిఫై చేయడం కానీ ఇవాళ సారీ సెల్లర్ సెల్లర్ని ఎవరైనా ఐడెంటిఫై చేస్తారా సార్ సెల్లర్స్ని ఇది ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ పర్టికులర్ పోర్టల్ ఎంటర్ అయిన తర్వాత మనం దాన్ని లొకేషన్ పట్టుకొని ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వాళ్ళకు ఫోన్ చేసి ఇట్లా మీ ఫోన్ స్టోలెన్ ఫోన్ ఇది మీరు తెలియకుండా కొన్నారు ఇది మాకు ఇవ్వమని చెప్తే వాళ్ళు మాకు ఇచ్చిన ఫోన్స్ ఇవన్నీ అదే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారో వాళ్ళు ఇన్ఫర్మేషన్ దట్స్ వాట్ స్ట్రేంజర్స్ మోస్ట్ యూ లైక్ ఆఫ్ ఆఫ్ స్ట్రేంజర్స్ ఇందాక లక్ష రూపాయల ఫోన్ను కమ్మారు అనుకోండి సో అది కొనడం తప్పు ఇందాక మీకు చెప్పింది అదే ఇందులో మాత్రం ఎవరు బల్క్లో అయితే కొనలేదు మొబైల్స్ బ్రష్ బాట్ యాసెప్ట్ నో ఇట్ ఇస్ ఇన్ఫర్మేషన్ మేము వస్తాం మళ్ళీ ఒకసారి పెడతాం ఇంకా చేస్తున్నాము టీం ఫామ్ చేసాము ఐ విల్ కమ్ టు దట్ బాబు కష్టపడ్డ మా వాళ్ళు ఇది ఉందండి ఇది రాని అండి ఇన్ఫార్మ్ యూ వీఆర్ వర్కింగ్ అవుట్ ఆన్ దట్ సర్వ్లర్ పిట్నీ ర్యాక్ దానిపైన కొద్ది ఒక టీం పెట్టాము రెగ్యులర్గా

సిద్ధంగా లేరు వన్ ఇస్ దేర్ వీలే లాస్ట్ ఫోన్స్ కానీ స్టోలిన్ కాదు అంటే మనము స్టోలిన్ ఫోల్డ్స్ది కొన్ని బ్యాక్ అండ్ ఆపరేషన్ చేస్తున్నాం మేము అవి చెప్పినా మేము తప్పకుండా చెప్తాము ఓకే థ్యాంక్ యూ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో త్రీ టోర్స్ వాత్ సెల్ ఫోన్స్ని మా సిసిఎస్ టీమ్స్ అండ్ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి అధికారులంతా కలిసి థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను రికవర్ చేశారు స్టోలెన్ ఆర్ లాస్ట్ ఫోన్స్ రికవర్ చేశారు దీనివల్ల ఒక మూడు కోట్లు వర్త్ ఫోన్స్ను మనము రైట్ ఫుల్ ఓనర్స్కు అందజేయడం జరుగుతుంది ఈరోజు ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే మీరు ప్రతి ప్రెస్ మీట్లో నేరస్ని ప్రజెంట్ చేయమంటారు బట్ ఇందులో నేరస్తులు లేడు ఇందులో ఈ ఓన్లీ వి హ్యావ్ ఫోన్స్ ఇయర్ So we we'll, are trying to find out uh, stolen property, loaned, loan at in error, law it is by handing over these funds to the uh, victims. Uh, it is not end in itself. We will have uh, our investigation is still going on uh, to identify the accused who involved in these uh, commission offences. Uh, then uh, one important aspect is that. ఈ వీటిలో కొన్ని షాప్స్లో కూడా కొనడం జరుగుతుంది సో షాప్ కీపర్స్ కూడా ఎవరైనా బల్కి నంబర్స్లో ఎక్కువ ఫోన్స్ను కొని ఉంటే వాళ్ళకి కూడా మేము నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రిపీట్ చేసినప్పుడు అయింది ముఖ్యంగా ఈ ఫోన్స్లో మీకు తెలుసు సిఐఆర్ పోర్టల్లో ఎంట్రీ చేసినప్పుడు వీటిని మేము ఫాలోఅప్ చేసి వాళ్ళ ఎవరు ఫోన్ లాస్ట్ అయినా కానీ మిస్ అయినా కానీ స్టోల్ అయిన స్పట్ ఎవర్ ద వేస్ట్ ద ఫోన్ ఇస్ నాట్ ద గేమ్ మాకు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు దాని అప్ యాక్షన్ ఉంటుంది ఒకవేళ అలా చేయకుండా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినా కానీ మేము అటువంటి ఫోన్స్ పైన మేము ఫాలో అప్ యాక్షన్లో ఇవి రికవర్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం దీంట్లో మొత్తం ఎల్పి నగర్ జోన్లో సంబంధించినటువంటి ఆరు వందల యాభై ఐదు ఫోన్లు మల్కాజ్కి సంబంధించినటువంటి రెండు వందల తొంభై ఫోన్లు భువన్గేరి సెవెంటీ వన్ ఫోన్స్ మొత్తం థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను ఇప్పుడు ఈ వన్ మంత్ టైంలో నెల రోజుల్లో బోర్కోట్ల వర్త్ ఫోన్స్ మనము రైట్ ఫుల్ ఉన్న చేయడం జరుగుతుంది దీంట్లో కొన్ని సర్టిన్ అబ్జర్వేషన్స్ మా వాళ్ళతో మేము డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని మీ ఇంపార్టెంట్ డేటా ఉంటుంది అది టైం టు టైం మీరు స్టోర్ చేసుకోండి ఎవరైతే మీ ఫోన్ ఓనర్స్ ఉన్నారో లాట్ ఆఫ్ డేటా ఈజ్ లాస్ట్ దాని తర్వాత ఈ ఫోన్స్ కొత్తగా కొన్న వాళ్ళు ఎవరు ఉన్నారో మేము డైరెక్ట్గా అనుకోవట్లేదు మేము హూమ్ యూ సీ దిస్ ఫోన్స్ వీఆర్ నాట్ ట్రీటింగ్ ఎమ్ యాజ్ కైండ్ ఆఫ్ అక్యూజ్ వాళ్ళు మేము విక్టిమ్స్గానే చూస్తున్నాం అంటే బట్ వాళ్ళలో కొందరు గ్రీడీ ఉండొచ్చు కొంత అమాయకత్వం ఉండొచ్చు ఈ కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే ఒక ఫిఫ్టీ థౌసండ్ వర్త్ ఫోన్ ఉంది అనుకోండి లేకపోతే వన్ ల్యాక్ రూపీస్ వర్త్ ఫోన్ మార్కెట్లో ఉన్నప్పుడు ఇఫ్ సమ్మన్ ఈజ్ సెల్లింగ్ యూ ఫర్ ఫైవ్ థౌసండ్ రూపీస్ సడన్లీ ఈ నీట్ నో దాట్ దిస్ ఈస్ సమ్ సమ్ మిస్చీఫ్ ఈస్ దేర్ అని మనం అనుకొని అటువంటి ఫోన్స్ను కొనుక్కుని ఉండడం ఉత్తమం ఎవరైనా అటువంటి ఫోన్స్ మీకు ఎవరి అమ్మడానికి వస్తే నేను మీ ద్వారా చర్య చేసుకున్నాను ఏంటంటే దే షుడ్ ఇన్ఫార్మ్ లోకల్ పోలీస్ స్టేషన్ ఇట్లా పలానా వాళ్ళు ఇట్లా అమ్మడానికి వచ్చారు అట్లా అని చెప్తే మేము వాళ్ళను ఫాలో అప్ ఫోన్లో అయినా ఎవరు మీకు తెలిసిన అధికారి కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు ఇంకొకటి ఏంటంటే ఈ ఫోన్స్ ఎవరైనా స్ట్రేంజర్స్ దగ్గర నుంచి కొనడం చేయొద్దు ఇట్లా తక్కువ రేట్లు స్ట్రేంజర్స్ అపరిచిత వ్యక్తుల నుంచి మనము ఇటువంటి ఫోన్స్ కొనడం వల్ల మనం తప్పకుండా నేరస్తుడికి సహాయం చేసినట్టయితే ఇంతే ఎందుకంటే ఎవరైతే రైట్ఫుల్ ఓనర్ ఉన్నారో దే టు బీ కేర్ఫుల్ వెన్ దే ఫోన్స్ హ్యాండిల్ చేయడం చాలా కేర్ఫుల్గా వచ్చుకోవాలి దిస్ క్యాన్ గో ఇన్ టు ది హ్యాండ్స్ ఆఫ్ సమ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సమ్ ఎనీ కైండ్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ మే మిస్యూజ్ యువర్ ఫోన్ సో మీరు ఫోన్ మీ చేతిలో ఉందంటే మీ యొక్క మొబైల్ మీ చేతిలో ఉందంటే యూ హౌట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ టు ఎన్ష్యూర్ దాట్ ఇట్ ఇస్ సేఫ్ అండ్ సెక్యూర్ అలా మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తే ఫోన్ పోతే ఇట్ విల్ ల్యాండ్ ఇన్ సమ్ సమ్ టైమ్స్ ఇట్ మే ల్యాండ్ ఇన్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దట్ విల్ కాస్ థర్ నేషన్ అండ్ చాలా సైబర్ క్రైమ్ చేయడానికి కానీ వేరే కానీ ఇదే ఫోన్స్ వాడడానికి అవకాశం ఉంటాయి కాబట్టి వి రిక్వెస్ట్ ఓనర్స్ టు కీప్ ద ఫోన్స్ ఇన్ ద సేఫ్ ప్లేస్ దాని తర్వాత ఫోన్స్ ఓపెన్ చేయడం కష్టంగా ఉండే విధంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ కూడా పెట్టుకోండి సో దట్ ఈవెన్ ఇఫ్ ఈ సమ్ అఫెండర్స్ కమిషన్ అఫెన్స్ టేక్స్ అవే ఫోన్ యూ విల్ నాట్ బిన్ అ పర్సన్ యూజ్ ఇట్ అది కూడా ఉంటుంది దాని తర్వాత ఎవరైనా విక్టిమ్స్ ఫోన్స్ అంటే ఈవెన్ పర్సన్ బాట్ ఫోన్స్ ఆల్సో ట్రీటింగ్ ద విక్టిమ్స్ ఓన్లీ అన్లెస్ లెస్ ఇట్స్ ప్రూవ్డ్ అగేన్స్ట్ దమ్ మేము పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు మీరేం ప్లానిక్ కానవసరం లేదు ఎందుకంటే మేము ప్రాసెస్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇంకా మేము ఫోన్ చేసి మీ ఫోన్ ఇట్లా ఉంది మాకు సిఐఆర్లో వచ్చింది కాబట్టి మేము మాకు తీసుకొని సరెండర్ చేయండి అని చెప్తే కొందరు పోస్ట్లో పంపిస్తున్నారు కొందరు ఇస్తున్నారు దగ్గర ఉన్నవాళ్ళు కొందరు ఏం చేస్తున్నారంటే అది ఎజిటేట్ చేస్తున్నారు అలా చేయొద్దు అది వీ డోంట్ ట్రీట్ యువర్ కైండ్ ఆఫ్ నా ఫ్రెండర్ వీల్ అండర్స్టాండ్ బికాజ్ మీరు తక్కువ రేట్లో వచ్చి కొన్నారని తెలుస్తుంది కాబట్టి వీల్ సటన్లీ లుక్ ఇన్ టు దాస్పెక్ట్ తర్వాత మేము కీపర్స్తో కూడా మా పోలీస్ స్టేషన్ లెవెల్లో కానీ లేకుంటే జోనల్ లెవెల్లో కానీ మీటింగ్ ఏర్పాటు చేయించి మేము చెప్తాము సో దాట్ ఇట్లా ఎవరైనా కాబట్టి ఎక్కువ నంబర్స్ ఆఫ్ ఫోన్స్ మీకు అమ్మడానికి వచ్చినా కానీ మొబైల్స్ ఇట్లా వాళ్ళది అంటే వెరిఫికేషన్ చేయడం ఆధార్ ఎటువంటి ఏదైనా డ్రేసబుల్ ఈ ఇన్ఫర్మేషన్ లాంటి కార్డులు తెచ్చుకోవడం బల్క్ ఫోన్స్ అమ్మేటప్పుడు తీసుకోకపోవడం అని పోలీసు ఇన్ఫార్మ్ చేయడం అనే బాధ్యత ఈ షాప్ కీపర్స్ కూడా పెట్టుకోవాలి ఇట్ ఇస్ బికమ్ అయిన నో సో మెనీ ఫోన్స్ అవైలబుల్ లైక్ ఇంత పెద్ద ఒక వన్ మంత్లో మూడు కోట్ల రూపాయల వర్త్ ఫోన్స్ను ఒక్క కమిషనరేట్లో సీజ్ చేసి అంటే కంట్రీ వైడ్ ఎంత ఇది జరుగుతుందో మీరు గమనించాలి కాబట్టి అందరూ రెస్పాన్సిబుల్ సిటిజన్గా రెస్పాండ్ కావాలని కోరుతున్నాను దీంట్లో మా అధికారులు చాలా బాగా పనిచేశారు టీసీపీ కైమ్స్ డీసీపీ కైమ్స్తో పాటు మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ ఇన్స్పెక్టర్స్ అండ్ మై కాన్స్టేబుల్ ఆఫీసర్ కూడా బాగా పనిచేసారు నేమ్స్ మీకు ఇచ్చాను నేను అవి ఒకసారి చూడండి వాళ్ళు మా కస్టమర్ పనిచేసి ఇంతమంది కాల్ చేయాలి థౌసండ్ సిక్స్టీన్ కాల్స్ చేసి వాళ్ళను వాళ్ళు రెండు మూడు సార్లు మాట్లాడి మళ్ళీ ఫోన్స్ తెప్పించుకొని మళ్ళీ విక్టిమ్స్ లను ఐడెంటిఫై చేసి విక్టిమ్స్ లకు కమ్యూనికేట్ చేసి వాళ్ళని కూడా అగ్రెట్ తీసుకుచ్చి ఇవాళ్ళకి ఫోన్ సందేశం చేసం వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసారు వి విల్ రివార్డ్ దెం సూటబులీ సో దట్స్ ఇట్